మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సమయాన్ని మనకు దేవుడు దయచేస్తున్నాడు. దాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకే వందనాలు. కృపా కనికరం గల మా యేసయ్య, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. ఆ వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి, దీవించి, ఆశ్రయించి, జ్ఞానంతో సహాయం చేసి, కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని. మీరు మాట్లాడితే ప్రభు మాకు తెలుగు వస్తుంది, జ్ఞానం వస్తుంది, మేము బ్రతుకుతాం నాయన. మీరే మాట్లాడి మీ కృప మా మీద ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామములో నడుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన ఎనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసాం. ఈరోజు తొమ్మిదో అధ్యాయాన్ని మనం చూసుకొని చుండగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలు, ఐగుప్తు దేశంలో నుండి వారు ప్రయాణమై వచ్చిన తర్వాత రెండవ సంవత్సరం మొదటి నెల యెహోవా సీనాయి అరణ్యమందు మోషేకు ఇలాగూ సెలవిచ్చాను. ఈ రెండవ సంవత్సరంలోనే దేవుడు ఆ మందిరాన్ని అంతా కూడా ప్రత్యక్ష గుడారం అంతా నిర్మించడం జరిగింది. ఈ రెండవ సంవత్సరంలోనే దేవుడు చెప్తూ ఉన్నాడు కదా వాళ్ళకి పస్కా పండగ. ఎందుకు పస్కా పండగ? ఐగుప్తు దేశంలోండి వారు వచ్చేటప్పుడు, ఐగుప్తు దేశంలోండి వాళ్ళు బయలుదేరేటప్పుడు ప్రథమ సంతానం మొత్తం కూడా హతం చేయబడి ఐగుప్తు దేశంలో ఉన్న అది తులుచూలి అయినా అది ఆడ కానీ ఆ పశువులు కానీ ఆ మగ కానీ మొత్తం చిన్నలేమి పెద్దలేమి అందరూ కూడా వధింపబడ్డారు. అదే సమయంలో ఇశ్రాయేల్ అందరూ కూడా రక్షించబడ్డాడు. సేమ్ టైం వాళ్ళందరూ కూడా ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీసి చీల్చి ఆరిన నేల మీద ఆ రోజు దేవుడు నడిపించాడు. ఆ ఐగుప్తు అనే బానిసత్వం నుండి బయటికి తీసుకొని వచ్చాడు. బయటికి తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ చెబుతున్నాడు. చూడండి ఒకసారి ఆ మాట. సీనాయి అరణ్యమందు మోషే ఎలా సెలవిచ్చారు, ఇశ్రాయేలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను. దాని నియామక కాలమున అనగా ఈ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు దాన్ని ఆచరింపవలెను. దాని కట్టడలన్నింటిని బట్టి దాని విధులన్నింటిని బట్టి మీరు దాన్ని ఆచరింపవలెను. కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలెనని ఇశ్రాయేలుతో చెప్పగా వారు సీనాయి అరణ్యమందు వారు సీనాయి అరణ్యమందు యెహోవా మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు పస్కా పండుగ సామాగ్రిని సిద్ధపరచుకుంది. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును ఇశ్రాయేలీయులు అతడు చెప్పినట్లే చేసిరి. కొందరు నరశవం ముట్టుట వలన అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగ ఆచరింపలేకపోయిరి. వారు ఆ దినమున మోషే అహరోనుల ఎదుటికి వచ్చి మోషేతో నరశవం ముట్టుట వలన అపవిత్రులమైతిమి. యెహోవా అర్పణము అర్పణమును దాని నియామక కాలమున ఇశ్రాయేలు మధ్యను అర్పింపకుండునట్లు ఎలా అడ్డగించబడితేమని అనగా అడగగా మోషే, నిలువుడి, మీ విషయమై నేను యెహోవా ఏమి సెలవిచ్చునో నేను తెలుసుకుందనని వారితో చెప్పాను. ఈ పస్కా పండుగ ఆచరించేటప్పుడు వారు చాలా పవిత్రంగా, ఎందుకంటే దేవుడు ఐగుప్తు అనే బానిసత్వంలో నుండి బయటికి తీసుకొని వచ్చి ఐగుప్తు అనే బానిసత్వంలో నుండి విడిపించి వారికి దేవుడు నిత్యమైన కట్టడిగా వారికి ఇచ్చాడు. ఈరోజు కూడా మనకి పాపమనే బంధకాల నుండి విడిపించి ప్రభు యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని శుద్ధులుగా చేసి పవిత్రులుగా చేసి ఆయన కృప ద్వారా మనల్ని రక్షించి మనకి కూడా ఆ రోజు వాళ్ళకి ఎలా పస్కా పండుగనైతే దేవుడు ఇచ్చాడో ఈ రోజు కూడా మనకి బల్లారాధన అని చెప్పేసి ప్రతి నెల లేదా ప్రతి వారం ఆయా పరిస్థితులు బట్టి ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. పదిహేను రోజులకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, వారం రోజులకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, రోజు పుచ్చుకునే వాళ్ళు ఉన్నారు, నెల నెల ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు విధించిన విధి ప్రకారం ఆ రోజు వాళ్ళకి అదే విధి, ఈరోజు కూడా కొత్త నిబంధన సంఘానికి ఇదే విధి. ఆ రోజు ఐగుప్తు బానిసత్వంలో వారు విడిపించబడ్డారు. ఈ రోజేమో పాపం అనే బానిసత్వం నుండి విడిపించబడి క్రొత్త నిబంధనకి వారసులుగునట్లుగా క్రీస్తు వారితో సారూప్యంలోనికి మారినట్లుగా దేవుడు మనకి కూడా అందుకే ఆ రోజు ఆ పస్కా ఆ పస్కా పండుగ చేసినప్పుడు తమ పిల్లలతో సహా అక్కడ కూర్చొని పిల్లలు కూడా అడిగినప్పుడు ఇది ఎందుకు చేస్తున్నారు నాన్న అంటే వాళ్ళు వాళ్ళకి చెప్పాలి, నాన్న మనం ఐగుప్తు అనే బానిసత్వంలో ఉండగా మనం పడిన శ్రమలు కానీ మనం పడుకున్న బాధలు కానీ ఇన్ని అన్నీ కావు, అటువంటి వాటన్నిట్లను కూడా దేవుడు మనల్ని తప్పించాడు, విడిపించాడు. ఐగుప్తులో నుండి మనల్ని రక్షించి ఎర్ర సముద్రాన్ని రెండు పాలుగా చీల్చి ఆరు నేల మీద మనల్ని నడిపించి ఇదిగో ఇక్కడ తీసుకొని వచ్చాడు రా అని చెప్పి ఆ పిల్లలకి ఎలాగైతే తెలియచేయాలో ఈరోజు కూడా క్రొత్త నిబంధనలో పాపం అనే బానిసత్వంలో ఉండి తాగుడు కానీ వ్యభిచారం కానీ రకరకాల బంధకాలు ఒకటా రెండా వారి వారి స్థాయిలో వారి వారి పరిస్థితుల్లో ఎన్నో బంధకాలు చిక్కుపడిపోయిన ఆ బానిసత్వం నుండి ప్రభువైన యేసుక్రీస్తు శరీరాన్ని చీల్చి, అక్కడ సముద్రాన్ని చీల్చాడు, ఇక్కడేమో ఆయన శరీరాన్ని చీల్చి రక్తం ద్వారా మనుషులందరూ కూడా పరిశుద్ధపరిచి ఈరోజు దేవుడు మనుషులకి అటువంటి నిబంధనే దేవుడు ఇచ్చి నెలలా దేవుడు ఏర్పాటు చేస్తున్న ఆ బల్లారాధనలో అందుకే ఎవరో ఇది ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు, ప్రభు శరీరం అని రక్తమని వివేచింపక తిని తాగువాడు ఆ శిక్షావిధిని పొందుకుంటాడు అని చెప్పి రాయబడి ఉంది.
అంటే తిని తాగే దేనికోసం? ఆయన మన కోసం మరణించాడు, మన పాపం కోసం మరణించాడు. పాపం చేసింది మనం, కానీ శిక్ష అనుభవించింది ఆయన. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ పాపం నుండి విడిపించబడ్డాను నేను అని చెప్పేసి అక్కడ దాన్ని తెలియచేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు కూడా ఈరోజు కూడా అదే అదే విధి విధానం అనేది దేవుడు కొత్త నిబంధన సంఘాన్ని కూడా యేసు ప్రభు వారి ద్వారా ఇచ్చాడు. అది యూదులకు మాత్రమే, అది ఇశ్రాయేలుకి మాత్రమే ఉండగా ఇదే సర్వ ప్రపంచానికి కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు అందులో కొంతమంది నరశవాన్ని ముట్టడం వల్ల వారు ఆ బల ఆ యొక్క పస్కా పండుగలో పాలు పొందులు పొందనప్పుడు వారు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేము శవాన్ని ముట్టడం వల్ల మేము ఆ బలారాధనలో పాలు పొందులు పొందలేకపోయాము, మరి మా విధి ఏంటి, మా పరిస్థితి ఏంటి, మేమేం పాపం చేసాం అని చెప్పి. ఒక మనిషి చనిపోవడం ఎవరి చేతిలో లేని పనేం కాదు కదా, ఎవరి చేతిలో ఉండే పని కాదు కదా, కావాలని చేసిందేం కాదు కదా, అనుకోని విధంగానే జరుగుతాయి. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మోషే దగ్గరికి వచ్చినప్పుడు మోషే అంటున్నాడు కదా, నేను దేవుణ్ణి అడుగుతాను, మీ విధానం ఏ మీకు ఎలా చేయాలో ఏం చేయాలో ఆయన చెప్పిన దాన్ని బట్టి మీరు చేద్దురంటే వాళ్ళు అలాగే అన్నారు. దేవుడు అలాగే అదే అడిగిన మోషే అడిగినప్పుడు మోషే చెప్పిన మాటను బట్టి ఎవరైనా సరే అనుకోని పరిస్థితుల్లో ఎక్కడైనా ప్రయాణంలో ఇరుక్కుపోతే, అలాగే సేమ్ టైం ఇలాగే ఏదన్నా అనుకూల అను ప్రతికూలమైన పరిస్థితుల్లో ఏ శవం దగ్గర అవి ఏ పరిస్థితులైనా ఉన్నప్పుడు వాళ్ళు రెండో నెల పద్నాలుగో దినాన మరలా దాన్ని ఆచరించవచ్చు అని చెప్పి, ఇక్కడేం వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఉంది, ఇప్పుడు రెండో నెలలో మరలా చే దాన్ని ఆచరించవచ్చు. ఎవరైతే అటువంటి పరిస్థితిలో ఉంటారో, ప్రతికూలమైన పరిస్థితులు, అనుకోని పరిస్థితులు, అలాంటి వాళ్ళందరికీ కూడా దేవుడు మరలా ఒక అవకాశాన్ని ఇచ్చాడు. అయితే ఇంకో మాట అంటూ ఉన్నాడు కదా అక్కడ, ఎవరైతే కావాలనే నిర్లక్ష్యం చేసి ఆ బలలో ఆ యొక్క పస్కా పండగలో ఎవరైతే అందులో పాలు పొందులు పొందలేదో వారు కంపల్సరిగా సర్వ సమాజం నుండి వారు కొట్టివేయబడాలి, వాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు. ఎందుకని? వాళ్ళని చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా పాడైపోతారు. మనల్ని చూసే మన మన ప్రవర్తన చూసి అనేక మంది మన పద్ధతి చూసి నడుస్తారు, ఆ వీళ్ళు చేసేది కరెక్టేలే అని చెప్పేసి. అనేక సంఘాల్లో కానీ, అనేక విధానాల్లో కానీ, అనేక డినామినేషన్లో కానీ వారు పెద్దలు ఏం చేస్తే కిందవారు అదే చేసుకుంటూ పోతున్నారు. పెద్దలు ఏ ప్రవర్తనలో ఉంటే కిందవారు అదే ప్రవర్తనలోకి వెళ్ళిపోతున్నారు. ఆ ప్రవర్తన ఈ ప్రవర్తన కాదు, కానీ దేవుని వాక్యము ద్వారా దేవుని వాక్యం ద్వారా ఉండే ఆ ప్రవర్తన అనేది మంచిది, అది దీవెనకరం, అది ఆశీర్వాదకరం. దేవుడు అందుకే దాన్ని ఖండితంగా చెప్తూ వారిని సమాజంలోని కొట్టివేయమని చెప్పాడు.
ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే చూడండి సార్, పదిహేనవ వచనంలో పదిహేనవ వచనం, వారు మందిరం నిలబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారంలోనికి మందిరమును కమ్మెను, గుడారంలోని మందిరమును కమ్మెను. సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు అగ్ని వంటి ఆకారము అగ్ని వంటి ఆకారము మందిరం మీద ఉండెను. నిత్యమును అలాగే జరిగెను. మేఘము మందిరమును కమ్మెను, రాత్రి అందు అగ్ని వంటి ఆకారము కనబడెను. ఆ మేఘము గుడారం మీద గుడారం మీద నుండి పైకెత్తబడినప్పుడు ఇశ్రాయేలు ప్రయాణమై సాగిరి. హల్లెలూయా. ఆ ఎప్పుడైతే ఆ మందిరాన్ని కట్టారో, మందిరం కట్టిన తర్వాత దేవుడే సాక్షాత్తు దేవుడే వచ్చి ఆ యొక్క మందిరం మీద నిలవగా ఆ మందిరం అయ్యా ఆ యొక్క మహిమంతా కూడా అగ్నివలే అగ్నివలే అక్కడ ఆ మందిరం మీద కనబడుతున్న పరిస్థితి వారు చూస్తున్నారు. మన్ ఎప్పుడైతే దేవుని మహిమ అక్కడ ఉందో వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. ఆయన దహించు అగ్ని ఉన్నాడు. ఆయన అగ్నిజ్వాలల వంటి వాడు. అగ్నిజ్వాలల వంటి వాడు కాబట్టే పెంతెకోస్తు దినాన ఆయన అగ్నిజ్వాలల ద్వారా వాళ్ళందరూ ఏకంగా కూడి ఐక్యతతో ప్రార్థన చేస్తున్నప్పుడు వారందరూ కూడా తాకాడు ఆయన. ఆయన అగ్నిమయమై ఉన్న దేవుడు, కోటి సూర్యుల కాంతిని మించినవాడు. ఒక సూర్యుని చూసిన తర్వాతే మనం ఏమీ చూడలేం. అలాంటి కోటి సూర్యుల కాంతిని మించిన ఆ ప్రభువును మనం చూసి ఉండగలమా? అటువంటి ఆ దేవుడు ఎంతో తగ్గించుకొని ఆయనకి ఆయన ఎంతో చులకన చేసుకొని ఆయన కిందకి దిగి వచ్చి ఆ మందిరం మీద వారితో ఉండగా, వారి మధ్య ఉండగా వారంతే భయభక్తులతో ఆ కాలమంతా కూడా ఉన్నారు. ఇశ్రాయేలు తమ గుడారంలోనూ ఇశ్రాయేలు ప్రయాణమై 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 సాగిరి. ఆ మేఘము ఎక్కడ నిల్చునో అక్కడే ఇశ్రాయేలు తమ గుడారంలో వేసుకుంది. యెహోవా నోటి మాట చొప్పున ఇశ్రాయేలు ప్రయాణమై సాగిరి. యెహోవా నోటి మాట చొప్పున వారు తమ గుడారములను వేసుకొనిరి. ఆ మేఘము మందిరం మీద నిలిచి ఉండిన దినములన్నీయు వారు నిలిచిరి. ఆ మేఘము బహుదినములు మందిరం మీద నిలిచి నెడల ఇశ్రాయేలు యెహోవా విధిని అనుసరించి ప్రయాణము చేయకుండిరి. మేఘము కొన్ని దినములు మందిరం మీద నిలిచి నెడల వారు నిలిచిరి. యెహోవా నోటి మాట చొప్పుననే నిలిచిరి. యెహోవా నోటి మాట చొప్పుననే ప్రయాణము చేసిరి. అలాగే మేఘము సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు నిలిచి ఎడల ఉదయమందు ఆ మేఘము పైకెత్తబడగానే వారు ప్రయాణం సాగిరి. పగలేమి రాత్రేమి ఆ మేఘం పైకెత్తబడినప్పుడే వారు ప్రయాణం సాగిరి. ఆ మేఘము రెండు దినములు గాని ఒక నెల గాని ఏడాది గాని తడువు చేసి మందిరం మీద నిలిచిన యెడల ఇశ్రాయేలు ప్రయాణము చేయక తమ గుడారంలో నిలిచిరి. అది పైకెత్తబడి పై అది ఎత్తబడినప్పుడు వారు ప్రయాణము చేసిరి. యెహోవా మాట చొప్పున వారు తమ గుడారములను వేసుకుని యెహోవా మాట చొప్పున వారు ప్రయాణము చేసిరి. మోషే ద్వారా యెహోవా చెప్పిన మాటను బట్టి యెహోవా ఆజ్ఞ అనుసరించి నడిచిరి. హల్లెలూయా. దేవుడు ఆ మేఘమై అక్కడ ఆ మందిరం మీద నిలిచిన ఆయన రెండు రోజులు నిలబడితే, రెండు రోజులు ఆ మందిరం మీద ఉంటే రెండు రోజులు కూడా అక్కడే నిలిచేవారు. ఒక వారం కనుక ఉంటే వారం రోజులు అక్కడే నిలిచేవారు. అలాగే ఒక నెల రోజుల పాటు ఆ మందిరం మీద ఆయన మేఘం అక్కడే, ఆ అగ్నిమయమైన మేఘం అలాగే ఉంటే వాళ్ళు అక్కడ నిలిచేవారు. అక్కడ సంవత్సరం పాటు అక్కడ ఉన్నా సరే వీళ్ళు అడుగు తీసి బయట పెట్టడానికి లేదు. ఎన్ని రోజులైతే అన్ని రోజులు. ఉదయమే ఆ మేఘం పైకి లేచి బయలుదేరండి అంటే వీళ్ళందరూ బయలుదేరేవాళ్ళు. అర్ధరాత్రి ఆ మేఘం పైకి లేచి బయలుదేరండి అంటే అంతగా బయలుదేరేవాళ్ళు. అంతా కూడా దేవుని ఇష్టం, మనుషుల ఇష్టం ఏం లేదు. మన జీవితంలో కూడా మన జీవితంలో కూడా అంతా కూడా ఆయన చిత్తమే జరగాలి, మన ఇష్టం కాదు. మనం చాలాసార్లు తొందరపడతాం, చాలాసార్లు కంగారు పడతాం, చాలాసార్లు ఈ పని అవ్వలేదు, నా పని లేదు, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు అని చెప్పేసి దేవుడు నాకు తోడుగా ఉన్న అయినా సరే ఏంటని చెప్పేసి మనం ఎంతో అసలు భ్రమపడిపోయి ఎంతో ఆలోచనలో మునిగిపోయి కృంగిపోతాం. వీళ్ళు బయలుదేరాలి, కనాను దేశానికి బయలుదేరమన్నాడు. కనాను దేశం వెళ్ళాలి. వీళ్ళ కొంతమంది కూడా వెళ్ళి కనాను దేశం చేరిపోవడానికి వెళ్ళా. దేవుడు నడిపిస్తేనే, దేవుడు ప్రయాణమై వెళ్తేనే, దేవుడు మేఘమై పైకి లేస్తే వీళ్ళు అప్పుడు బయలుదేరేవాళ్ళు. అక్కడ నిలిస్తే అప్పుడు గుడారాలు వేసుకునేవాళ్ళు. గుడారాలు వేసుకుని అక్కడే నివాసం చేసేవాళ్ళు. రెండు రోజులైతే అప్పుడే వేయగానే గుడారాలన్నీ కూడా కట్టే శుభ్రంగా పొయ్యి మీద అంటించగానే దేవుడు అప్పుడు లేసాడు అన్నప్పుడు ఆ మేఘం పైకి లేసింది అనుకో, అప్పుడు వీళ్ళు వెంటనే మళ్ళా సర్దుకొని అన్నీ కూడా బయలుదేరి వెళ్ళేవాళ్ళు. రెండు రోజులు ఉన్నా నెల రోజులు ఉన్నా వండుకోవడానికి కూర్చొని తిన్నగానే తినడానికి మొదలుపెట్టినా ప్రభు రా అంటే అప్పుడు బయలుదేరాల్సిందే. యుద్ధానికి వెళ్ళే సైనికులు ఎలా ఉంటారు? శత్రువు వచ్చినప్పుడు వాడు కనుక కాల్స్తా ఉంటే, అడు యుద్ధానికి వస్తూ ఉంటే కూర్చుంటారా? పక్కన కూర్చొని ఉండు భోజనం చేసి వస్తానంటారా? ఇలా ప్రాణాలు పోతాయి. ఎంత అలర్ట్గా ఉండాలో అంటే దేవుని పని విషయంలో కూడా, దేవుని సన్నిధి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా మనం అంతే అలర్ట్గా ఉండాలి. దేవుడు నడిపించినప్పుడు నడవాలి, దేవుడు కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి. ప్రతి విషయంలో కూడా మనం తొందరపాటు అనేది పనికిరాదు. దేవుడు చెప్పినట్లుగా దేవుడు ఏ సమయం అయితే కాలంలో సమయంలో అన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి, చేతిలో ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు వచ్చి యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు ఆయన అడుగుతున్నారు, అయ్యా ఈ కాలం అందానే సరే మాకు రాజ్యమును ఇస్తావా అని చెప్పి అడుగుతున్నారు. అంటే వారికి ఎంతసేపు కూడా ఈ లోక సంబంధమైన ఆలోచనే, లోక సంబంధమైన ఈ యొక్క దేశంలో వారి యొక్క రాజ్యాన్ని స్థాపించాలని ఆలోచనే తప్ప ఆయన రాజ్యం అదే అంటే ఆ రాజ్యాన్ని స్వాధీనపరచుకోవడానికి, ఆ రాజ్యంలో నిలవడానికి ఈ ఆలోచన లేదు.
కాలాలన్నీ ఆయన చేతిలో ఉన్నాయి, సమయమంతా ఆయన చేతిలో ఉంది. ఆయన లేవమన్నప్పుడు లేవాలి, కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి. మనం ఆయన చిత్తాన్ని జరిగి జరిగించవలసిన వారిగా ఉన్నాం తప్ప మన ఆలోచన బట్టి కాదు. ఆయన కృప ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది, ఆయన దయ ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది. మనల్ని ఎప్పుడు కూడా చూస్తున్న దేవుడు, గ్రహిస్తున్న దేవుడు, గమనిస్తున్న దేవుడు. మనకి ఏది మేలో, ఏది ఆశీర్వాదమో, ఏది మంచిదో, ఏది చెడ్డదో అన్నీ కూడా, సమస్తము కూడా ఆయనకు అన్నీ తెలుసు. ఆ ప్రకారమే నడిపిస్తాడు, ఆ ప్రకారమే జరిగిస్తాడు. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించిన రీతిగానే ఆయన సమస్తమును కూడా సమకూడి జరిగిస్తూ ఉన్నాడు. మనం యోగ్యులం కాదు, అర్హులం కాదు, అయినప్పటికీ కూడా ఆయన కృప ద్వారా మనల్ని నడిపిస్తూ, ఆయన దీవెనలన్నీ కూడా మనకి దయచేస్తూ, ఆయన సన్నిధి చేత మనల్ని నడిపిస్తూ, ఆయన కృప మనకి తోడుగా ఉంచి, ఆ రోజు ఆ ప్రజలు ఎలా అయితే విధేయులై ఉన్నారో ఈ రోజు కూడా మనం అంతే విధేయులై దేవుని కృపలో ఉన్నట్లుగా, వర్ధిల్లినట్లుగా, ఆయన మాట విన్నట్టుగా, ఆయన చెప్పినట్టు చేసినట్టుగా మనందరూ కూడా ఉందుము గాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ మహాగణుడా, మీకే వందనాలు. వాక్యం వినుస్తున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి నాయన. ఏ లోటు లేకుండా ప్రతి విషయంలో సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. చూస్తున్న దేవుడు నాయన, ఉన్నవాడు ఉన్నవాడు నీవే నాయన. మీ కృప మీ దయ వారి మీద ఉంచి నడిపించి సహాయం చేసి మీ చిత్తం ఇష్టం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని, ఏ లోటు లేకుండా నాయన మీ కృప మా మీద ఉంచి ప్రభా మీ వాక్యము చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలమ్మా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.